Hi friends, welcome back to Sharmila's. ఇది part 2 అండి. ఇక మార్నింగ్ నేను part 1 ఒకసారి పెట్టాను చూడండి. ఇక రిషిని అక్కడ ఉంటే డేంజర్ అని చెప్పేసి ఇక వసుధార రిషిని తీసుకొని ఏంజిల్ వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. ఇక అక్కడే అయితే రిషి చాలా సేఫ్గా ఉంటాడని చెప్పేసి అక్కడే ఉంటారు. ముకుల్ అయితే కాల్ చేస్తాడనమాట, ఎక్కడున్నారు మేడం మీరు అనేసి అంటే, ఇక ఆ రోజు చెప్పాను కదా రౌడీలు వచ్చారని, ఇక రిషి సార్ని సేఫ్ ప్లేస్కి తీసుకొచ్చానంటే మిమ్మల్ని ఒకసారి కలవాలి, ఎక్కడికి ఉన్నారో చెప్పండి అని అంటే ఇక ముకుల్కి అయితే చెప్తుంది. ఇక అలా ఫస్ట్ టైం ముకుల్ ఏంజిల్ వాళ్ళ ఇంటికి అయితే వస్తాడనమాట. ఇక అలా వచ్చినప్పుడు ఇక ఒకసారిగా ముకుల్ ఏంజిల్ని అయితే చూస్తాడు. ఇక అలా ఉన్నప్పుడే ఎవరు కావాలి, ఏంటి మీరు ఎవరు అనేసి అంటే ఇక తన గురించి తను చెప్తూ ఉంటాడు, ఇంట్రడ్యూస్ చేసుకుంటూ ఉంటాడు అనమాట. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అనగానే ఇక హో అని చెప్పేసి ఎవరి కోసం వచ్చారు అనేసి అలా చెప్తూ ఉంటే, వస్తారా మేడం ఇక్కడ ఉన్నారంటే ఎవరు లేరు ఇక్కడ అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. నేను ఈ ఆఫీసర్నే, వాళ్ళు ఇక్కడే ఉన్నారని చెప్పేసి నాకు కాల్ చేశారు, కావాలంటే ఇప్పుడు మళ్ళీ చేస్తాను అని చెప్పేసి ఇక వసుధారాకి కాల్ చేస్తే వసుధార బయటకు వస్తుంది అనమాట, రండి సార్ అనేసి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఇక వసుధార లోపలికైతే తీసుకెళ్తుంది. మీ ఫ్రెండా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు అనమాట ముకులు. ఏమైంది సార్ అనేసి అంటే, నాకే మీరు ఎవరు ఇక్కడ లేరనేసి చెప్పేసి బయటకు పంపించేస్తుంది, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పేసి అని అంటే, అంటే రిషి సార్ కోసమే అలా చెప్పమని చెప్పాను కదా అందుకని అలా చేస్తుందని చెప్పేసి అంటే, మంచి ఫ్రెండ్ అని చెప్పేసి ఇక ముకుల్ అంటూ ఉంటాడు అనమాట. ఇక మాట్లాడదాను అన్నారు, ఏం దేని గురించి సార్ అని అంటే, మీరు ఇక్కడ ఉన్న సంగతి ఎవరికి తెలుసు అంటే ఎవరికి తెలియదు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు అనమాట. ఇక ఇలా ఉన్నప్పుడే ఇక వసుధారాకి ఈ మహేంద్ర సార్కి అనుపమకి గతంలో ఉన్న లవ్ మ్యాటర్ కూడా లీక్ అయిపోతూ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడే అనమాట ఇక వస్తారా కళ్ళు తిరిగి కూడా పడిపోతూ ఉంటుంది అనమాట. ఇక ఏమైందా ఏమైందా అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే ఇక వస్తారా ప్రెగ్నెంట్ అని చెప్పేసి అంటారనమాట. ఇక రిషి ఎలా అనేసి అడుగుతూ ఉంటాడు. ఇక నాన్న హ్యాపీనెస్ కోసం తను హ్యాపీగా ఉండేంత వరకు మనం దూరంగా ఉండాలి కదా అని చెప్పేసి అంటే, అవును సార్ అని, కానీ ఆ రోజు అరకు వ్యాలీలో తాగిన మైకంలో అలా జరిగిపోయిందేమో అని చెప్పేసి ఇక వస్తారా చెప్తే, ఇక ఏదేమైనా మా అమ్మే మళ్ళీ నాకు పుడుతుంది అని చెప్పేసి ఇక రిషి అంటే అవును సార్ అనేసి అంటూ ఉంటాడు. ఈ విషయం ఇంట్లో మహేంద్రకి అనుపమకి అయితే తెలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. నిజంగా మళ్ళీ నా జగతి నాకు వస్తుందని చెప్పేసి ఇలా అనుకుంటూ అయితే ఉంటే ఇక వస్తారా టెన్షన్ పడిపోతూ ఉంటుంది, రిషి సార్కి ఏమన్నా అవుతుందేమో అని చెప్పేసి ఈ శైలేంద్ర ఇలా తిరుగుతున్నాడు అని చెప్పి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటే ఇక రిషికే అనిపిస్తుంది అనమాట, ఇలాంటి టైంలో వస్తారా మంచిగా రెస్ట్ తీసుకోవాలి, ఇలా కంగారు పడకూడదు, దీనికి ఫుల్ స్టాప్ చెప్పాలి అని చెప్పేసి మన హీరో లైన్లోకి అయితే దిగుతాడు. ఇలా దిగిన తర్వాత ఇక రిషికి ఒక అంటే జగతి మేడం రాసిన లెటర్ అనేది తెలుస్తుంది కదా. ఇక ఇది తెలిసిన తర్వాత ముకుల్ కూడా ఇన్వెస్టిగేషన్ చేసేస్తూ ఉంటాడు కదా, ఇక కథని సమాప్తం చేసే దిశగా అయితే రావచ్చేమో. చూద్దాం నెక్స్ట్ వీడియోలో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో. ప్లీజ్ మన వీడియోస్లో నచ్చితే లైక్ చేయండి. చూసారు కదా జ్యువెలరీ ఎంత బాగుందో, చాలా తక్కువ ప్రైజెస్ అనమాట. ఈ సంక్రాంతికి శారీ మీదకి మ్యాచింగ్ అయ్యేలా తీసుకున్నాను. ఎంఎస్ ఫ్యాషన్ జ్యువెలరీ అనమాట. ఆ నంబర్ నేను ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. చాలా క్వాలిటీ అయితే నెంబర్ 1గా అయితే ఉంది, తక్కువ ప్రైస్లోనే మంచిగా అయితే ఉంటుందన్నమాట.